ప్రపంచ రాజ్యాంగంలోకెల్లా భారత రాజ్యాంగం అత్యంత విలువైనది, గొప్ప రాజ్యాంగమని, అట్టి రాజ్యాంగం జోలికొస్తే రాళ్లతో కొడతామని ప్రజాస్వామ్య పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కాశం నరేష్ రెడ్డి హెచ్చరించారు. చర్లపల్లిలోని ప్రభుత్వ మహిళా గురుకుల డిగ్రీ కళాశాలలో జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన నేడు రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, దానిని రక్షించుకోకపోతే భావితరాలు కారంలోకి నెట్టివేయబడతాయని అన్నారు. పశుపక్షులకు ప్రాణమున్న ప్రతి ఒక్క జీవికి హక్కులు కల్పించడం రాజ్యాంగం అన్ని మత గ్రంథాల కంటే గొప్ప గ్రంథమని తిప్పర్తి గురుకుల కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గాదె లింగస్వామి అన్నారు. సమావేశానంతరం రాజ్యాంగ ప్రతులు గల పుస్తకాలను ఉపాధ్యాయులకు, విద్యార్థులకు పంపిణీ చేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పవిత్రారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, విద్యార్థులు, అంబేద్కర్ వాది వంటపాక యాదగిరి, తెలంగాణ ఉద్యమకారులు పున్న కైలాస్ నేత, ఎంపీటీసీ చింత యాదగిరి, జాకటి సుమన్, పెరిక సంపత్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఎందరో సమరయోధులు దానికి కృషి చేసారు. స్వాతంత్రం రావడం ఒక భాగం, మన దేశాన్ని మనం స్వతంత్రంగా పరిపాలించుకోవడానికి అవసరమైనటువంటి యంత్రాంగాన్ని తయారు చేసుకోవడానికి రాజ్యాంగ సభ అనేది ఏర్పాటు చేసిర్రు. రాజ్యాంగాన్ని రాసుకోవడానికి మన పరిపాలన ఎలా ఉండాలి, మన విధానం ప్రజాస్వామ్యం సౌమ్యవాదం ఉండాలా, ప్రైవేటీకరణ ఉండాలనేటువంటి చర్చోపచర్చల మధ్య మనది రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం. దానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వ్యవహరించారు. అంబేద్కర్ గారు ప్రపంచ స్థాయి మేధావి. అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగ సభ వివిధ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి మన దేశ పరిస్థితులు భిన్నమైనవి. మన దేశంలో అనేక కులాలు, మతాలు, జాతులు, భాషలు, ప్రాంతాలు, సంస్కృతులు, ఈ విభిన్న రకాలైనటువంటి మనుషులకు అనుగుణంగా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకు అందించిండు. మనకు స్వాతంత్రం నలభై ఏళ్ళు వచ్చినా మనం పూర్తి సర్వసత్తాగా సార్వభౌమాధికార రాజ్యాంగంగా రాజ్యాంగం ఏర్పడింది. ఇరవై ఆరు జనవరి రోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు నుంచి ఆ శుభదినంగానే మనం ఈ రిపబ్లిక్ డేను జరుపుకుంటుంటాం. ప్రపంచంలోనే మన భారత రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఎన్ని సంవత్సరాలు మన భారతదేశం ప్రజాస్వామ్యంగా పరిగణిస్తుందంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. మనతో పాటు స్వాతంత్రం వచ్చిన అనేక దేశాలు ప్రజాస్వామ్యం పడిపోయి నియంతృత్వం, సైనిక పాలన వైపు పయనించినాయి. బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, ఇంకా మిగతా దేశాలు. మనం ఇంకా ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం కొనసాగుతుందంటే ఆ మహానుభావులు మనకిచ్చినటువంటి రాజ్యాంగం. దేశ పరిపాలన కోసం రాజ్యాంగం ఒక విధంగా ఉపయోగపడుతుంది. మన సామాన్య పౌరులకు మనకు సర్వ హక్కులు ఇచ్చినటువంటి రాజ్యాంగం అద్భుతమైనది. మన భారతదేశంలో వివిధ కులాలు, మతాలు ఉంటాయి. హిందువులకు భగవద్గీత ఎంత పవిత్రమైందో, ముస్లింలకు ఖురాన్ ఎంత పవిత్రమైందో, క్రిస్టియన్లకు బైబిల్ ఎంత పవిత్రమైందో, మన భారతదేశం యొక్క ప్రతి భారతీయ పౌరుడికి రాజ్యాంగం అంత పవిత్రమైన గ్రంథం. మనకు చట్టపరంగా వచ్చినటువంటి హక్కులు మనకు తెలుసు. ఇంకా కొన్ని తెలియకుండానే రాజ్యాంగం మనకు మన నిత్య జీవన విధానంలో హక్కులు కల్పించింది. ఇప్పుడు ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ యజమాని ప్రైవేటు, వాడు సొంతం నడుపుకుంటుంటాడు. మనం ఆ హోటల్కి వెళ్తాం, ఫలానా వారికి ప్రవేశం ఉండాలి, నా ఇష్టం అనేది ఉండదు. మనం ఎవరైనా పోవచ్చు. ఆ నాణ్యత లేకుండా ప్రశ్నించవచ్చు, రేట్ ఎక్కువైనా కూడా ప్రశ్నించవచ్చు. అంటే అది ఏంది, మనకు అనుకోకుండానే ఒక హక్కు రాజ్యాంగం కల్పించింది. సినిమా థియేటర్ ఉంటుంది. సినిమా థియేటర్ ఓనరు సొంతంగా కొన్ని లక్షలు పెట్టి కట్టుకుంటాడు, సినిమా కూడా కొనుక్కొచ్చి ఆయన నడిపిస్తుంటాడు. మనం వెళ్ళామనుకోండి, మేము ఫలానా వాళ్ళకి టికెట్ ఇస్తాం, నీకు ఇయ్యమనడానికి వీల్లేదు. మనకు టికెట్ మనకి ఇయ్యాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, మనకు తీసుకునే హక్కు ఉంటుంది. రేట్లు పెంచినా బ్లాక్ చేసినా కూడా మనం ప్రశ్నిస్తాం, అటువంటి హక్కు ఉంటుంది. ప్రైవేట్ కాలేజ్ కానీ స్కూల్ కానీ ప్రైవేట్ యాజమాన్యాలు దాన్ని నడిపిస్తుంటాయి. అందులో అడ్మిషన్స్ మేము కొంతమందికే ఇస్తాం, మేము ఫలానా వాళ్ళకి ఇస్తాం, ఇవ్వమంటే అది కుదరదు. మనకు ఒక హక్కు వచ్చింది, అది అది సొంతమైనా కూడా, అతను సొంతమైనా కూడా మనకు రాజ్యాంగం హక్కు కల్పించింది. చదువుకున్న వాడికి ఉద్యోగం, చదువు చదువు హక్కును కల్పించింది. ముఖ్యంగా ఇక్కడ బాలికలు ఉంటున్నారు కాబట్టి చెప్తున్నాను, స్వాతంత్రానికి పూర్వము బాలికలకు చదువుకునేటువంటి అవకాశాలు లేవు.
బ్రిటిష్ కాలంలో మహిళలకు ఓటు హక్కు లేదు. కానీ రాజ్యాంగం ఏర్పరిచేటప్పుడు అంబేద్కర్ గారు మహిళలకు ఓటు హక్కు కల్పించిండు, మహిళలకు చదువుకునే హక్కు కల్పించిండు. ఆయన న్యాయశాఖ మంత్రి ఉన్నప్పుడు మహిళలకు ఆస్తి హక్కు బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెడితే కొంతమంది మతోన్మాదులు దాన్ని వ్యతిరేకించడంతో మనస్తాపం చెంది పదవిని త్యాగం చేసిండు, రాజీనామా చేసిండు. అటువంటి మహానుభావుడు.